మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
హాయ్, నమస్తే, నేను మీ కట్ట కార్తీక్. నిన్న సుప్రీంకోర్టులో వాదనకు వచ్చినటువంటి రెండు కేసులు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చాలా కీలక పరిణామాన్ని సృష్టించబోతున్నాయి అనేటువంటి ఒక అనుమానాన్ని క్రియేట్ చేస్తున్నాయి. దాంట్లో ప్రధానమైనటువంటి కేసు జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించింది. జగన్మోహన్ రెడ్డి గారి మీద రెండు వేల పదకొండులో అప్పుడు నలభై మూడు వేల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి అక్రమాస్తుల కేసులు బుక్ అయ్యాయి. పదకొండు ఈడీ కేసులు, తొమ్మిది సిబిఐ కేసులు, మొత్తం ఇరవై కేసులు నమోదైనాయి. ఆ ఇరవై కేసుల్లో జగన్మోహన్ రెడ్డి గారు గతంలో పదహారు నెలలు జైలు శిక్ష కూడా అనుభవించి బెయిల్ మీద బయటకు వచ్చారు. ఆయన బెయిల్ మీద బయటకు వచ్చి ఇప్పటికీ పదకొండు సంవత్సరాలు అవుతుంది. ఆ పదకొండు సంవత్సరాలకు గుర్తుగా ఇప్పుడు పదకొండు మంది ఎమ్మెల్యేలు కూడా ఆ పార్టీకి ఉన్నారు. సరే, ఏది ఏమైనా ఆయన ఇన్ని సంవత్సరాలుగా బెయిల్ మీద బయట ఉంటాం అనేటువంటిది సభ్య సమాజం మొత్తం కూడా ఎంక్వైరీ సంస్థను ప్రశ్నిస్తున్నాయి. నలభై మూడు వేల కోట్ల రూపాయల కేసులుంటే ఎంక్వైరీ చేసి తప్ప ఒప్ప అని తేల్చడానికి పదకొండు సంవత్సరాలు కూడా మీకు సరిపోవట్లేదా? ఎన్ని సంవత్సరాలు కావాలి? ఒక దశాబ్దం దాటిపోయింది జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు బుక్ అయ్యి. ఇన్నాళ్ళ తర్వాత కూడా అక్కడ జరిగింది తప్ప ఒప్ప తేల్చలేకపోయారంటే ఇంకేంటి? ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి పేరు America investigation team, Federal Bureau of Investigation కూడా కేసు నమోదు చేసే దాకా పోయిందంటే అది మన సిబిఐ ఈడీల పొరపాటు తప్పిదాలు వల్లే కాదా? జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు తప్పులు చేసిన విషయాన్ని కనుక సిబిఐ ఈడీలు తేల్చి ఉండుంటే జగన్మోహన్ రెడ్డి మరొకసారి ముఖ్యమంత్రి అయి ఉండేవాళ్ళ? ఆయన మరోసారి తప్పు చేసి ఉండేవాళ్ళ? ఇవాళ ఎఫ్బిఐ అనేటువంటి ఒక అమెరికా ఇన్వెస్టిగేషన్ టీం జగన్మోహన్ రెడ్డికి అదానీ పదిహేడు వేల యాభై కోట్ల రూపాయలు లంచం ఇచ్చాడు అని చెప్పి చెప్పగలిగి ఉండేదా? కాదు కదా. ఖచ్చితంగా ఈ పొరపాటు వెనకాల ఉన్నది ఎవరు? సిబిఐ ఈడీలు. నిన్న సుప్రీంకోర్టులో రఘురామకృష్ణరాజు గారు వేసిన పిటిషన్ విచారణకు వచ్చినప్పుడు రఘురామకృష్ణరాజు గారు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉండగానే ఆ పార్టీలో ఎంపీగానే ఉంటూ పిటిషన్ దాఖలు చేశారు. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇన్ని కేసులు ఉన్నా ఎందుకు విచారణ జరగట్లేదు, రోజు వేరే విచారణ ఎందుకు చేయట్లేదు అని చెప్పేసి సుప్రీంకోర్టులో కేసు దాఖలు చేశాడు, పిటిషన్ వేశారు. ఆ పిటిషన్ చర్చకు వచ్చింది. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎంక్వైరీకి హాజరు కావాలి. కాకపోతే అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో ముఖ్యమంత్రి అయిన తర్వాత నేను విచారణకు హాజరు కావాలంటే నా సెక్యూరిటీ, నా టైము ఇవన్నీ దగ్గర దగ్గర అరవై లక్షలు ఖర్చు వస్తుంది. నాంపల్లి కోర్టుకు హాజరు కావాలి, నేను ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నాను, నాంపల్లి కోర్టు ఏమో తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్లో ఉంది, సెక్యూరిటీ పెట్టుకొని ట్రావెలింగ్ పెట్టుకొని టైం పెట్టుకొని నేను రావాలి అంటే అరవై లక్షలకు పైగా ఖర్చు వస్తుంది. కాబట్టి వ్యక్తిగత హాజరు నుంచి నాకు మినహాయించండి అని చెప్పేసి నాంపల్లి కోర్టులో జగన్మోహన్ రెడ్డి గారు పిటిషన్ దాఖలు చేసుకుంటే అప్పుడు తెలంగాణ హైకోర్టులో కూడా వేసుకున్నాడు. Telangana high court, Nampally court permission ఇచ్చినాయి, వ్యక్తిగత ఆధారం నుంచి మినహాయింపించినాయి. ఇప్పుడు సీఎం పదం అయిపోయింది, కేవలం ఎమ్మెల్యే మాత్రమే, ప్రతిపక్ష నాయకుడు కూడా కాదు. మరి జగన్మోహన్ రెడ్డి గారు వ్యక్తిగత హాజరుకి ఎందుకు హాజరు కావట్లేదు, తిరిగి కోర్టులు ఎందుకు అడగట్లేదు? ఇది సామాన్యంలోని అనుమానం. అందుకనే రఘురామకృష్ణరాజు గారి పిటిషన్ సందర్భంగానైనా రోజువారీ విచారణకి జగన్మోహన్ రెడ్డి గారు రావాల్సిందే అనేది కోర్టు, సుప్రీంకోర్టు చెప్పిద్దా అనేటువంటిది చూడబోతున్నారు. రెండు వారాల్లో టైం సుప్రీంకోర్టు చెప్పింది. రెండు వారాల్లో జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న కేసులు ఏంటి, అవి పట్టిక రూపంలో ఇవ్వండి, ఏ కేసు ఏ దశ వరకు వచ్చిందో కూడా దాంట్లో పొందుపరచండి అని చెప్పేసి సుప్రీంకోర్టు ఎంక్వైరీ సంస్థలకి ఆదేశాలు జారీ చేసింది. పైగా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న ఇన్ని కేసులు ఉన్నా కానీ ఇంత లేటు కావటం పట్ల ఒకవైపు ఆశ్చర్యాన్ని, ఒకవైపు అనుమానాన్ని కూడా వ్యక్తం చేసింది, ఏం జరుగుతుంది ఈ కేసులో అని చెప్పేసి. అదే పిటిషన్లో రఘురామకృష్ణరాజు గారు ఇంకో విషయాన్ని కూడా కోరారు, అసలు జగన్మోహన్ రెడ్డి గారు బెయిల్ పిటిషన్ రద్దు చేయాలని. ఎందుకు? ఎంక్వైరీకి సహకరించట్లేదు కాబట్టి. ఎంక్వైరీ సహకరించకుండా డిశ్చార్జ్ పిటిషన్ వేస్తున్నావు, ఇంకో రకంగా ఇంకో రకంగా ప్రయత్నాలు చేస్తున్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి బెయిల్ రద్దు చేయాలి అని చెప్పేసి కూడా పిటిషన్ వేశారు. ఏదైనా ఈ రెండు వారాలు చాలా కీలకమైనటువంటి తీర్పుని సుప్రీంకోర్టు ఇవ్వబోతుందా ఈ కేసులో అనేటువంటిది ఇప్పుడు మొత్తం తెలుగు ప్రజలు చర్చించుకుంటా ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు సుప్రీంకోర్టు నిన్న వ్యాఖ్యలను బట్టి చాలా సీరియస్గా ఉందని మాత్రం అర్థమవుతుంది. మరి ఈ సీరియస్నెస్ రెండు వారాల తర్వాత కూడా ఇవ్వబోయే తీర్పులో ఉంటుందా అనేటువంటి చూడాల్సి ఉంది. జగన్మోహన్ రెడ్డిని బెయిల్ రద్దు చేయడానికి అనేక అనేక కారణాలు కనపడుతున్నాయి. జగన్మోహన్ రెడ్డితో పాటు ఇదే కేసులో సహనిందితుడిగా ఉన్నటువంటి విజయసాయిరెడ్డికి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఎంపీ పదవి ఇచ్చాడు, పార్లమెంటరీ పార్టీ నాయకుడు పదవి ఇచ్చాడు, ఒకసారి కాదు రెండుసార్లు ఇచ్చాడు. ఇదే కేసులో సహనిందితురాలుగా ఉన్న శ్రీలక్ష్మికో పదవి ఇచ్చారు. ఇదే కేసులో సహనిందితుడిగా ఉన్నటువంటి మోపిదేవి వెంకటరమణకి ఎంపీ సీట్ ఇచ్చారు, తర్వాత ఎమ్మెల్యేగా పోటీ చేయించారు. ఇవన్నీ చాలా జరిగినాయి. కాబట్టి ఇవన్నీ కూడా క్యాలిక్యులేషన్లో తీసుకున్నప్పుడు జగన్మోహన్ రెడ్డితో పాటు కేసుల్లో అదే కేసులో అదే కేసులో ఇరుక్కున్నటువంటి వ్యక్తులకు జగన్మోహన్ రెడ్డి గారు పదవులు ఇచ్చారంటే కేసును ఇన్ఫ్లుయెన్స్ చేసినట్టే కదా. ఇది చాలు కదా జగన్మోహన్ రెడ్డి గారు బెయిల్ రద్దు చేయడానికి, కేసును ఇన్ఫ్లుయెన్స్ చేసే పని చేశాడు కదా, పైగా విచారణకు హాజరు కావట్లేదు కదా, విచారణకి సహకరించట్లేదు కదా. ఇవన్నీ కనుక పరిగణలో తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి బెయిలు రద్దయ్యే అవకాశం కూడా ఉంది అనేటువంటిది న్యాయ నిపుణులు చెప్తున్న మాట. మరి సుప్రీంకోర్టు ఏం నిర్ణయం ప్రకటిస్తా అనేటువంటిది మనందరం చూడాలి. కానీ ఏదైనా ఇది కేసుతో పాటు ఇంకో కేసు కూడా సుప్రీంకోర్టులో విచారణకు వచ్చింది. అదేంటంటే సోషల్ మీడియాలో పెడుతున్న పోస్టులు, జరుగుతున్న అరెస్టుల మీద వైసీపీ వేసిన పిటిషను. ఆ విషయంలో కూడా సుప్రీంకోర్టు చెప్పింది ఏంటంటే రెండు వారాలు గడువిచ్చి ఇమీడియట్లీ అరెస్టులు ఏమో కాదు అని చెప్పి చెప్పేస్తూనే ఇవి అభ్యంతరకరమైన పోస్టులు, దీన్ని చేయడానికి వీల్లేదు, ఇలాంటి పోస్టులు పెట్టాన్ని మేము సపోర్ట్ చెయ్యము, వాళ్ళ చట్ట ప్రకారం పనిష్మెంట్స్ అనుభవించాల్సిందే, రెండు వారాల తర్వాత హైకోర్టు ఇచ్చే తీర్పు మేరకు తదుపరి చర్యలు వాళ్ళ మీద తీసుకోండి అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది.
దీన్ని కూడా పెద్ద ఊరట దక్కింది, ఈ కేసులు ఏమి వద్దని సుప్రీంకోర్టు చెప్పింది అనేదాన్ని వైసీపీ వాళ్ళు తొందరదారు తీస్తున్నారులే. కానీ నిన్న గౌరవ సుప్రీంకోర్టు చెప్పిన మాట ఇది. ఏదేమైనా గౌరవ సుప్రీంకోర్టు రెండు వారాల్లో జగన్మోహన్ రెడ్డి కేసులో ఎలాంటి నిర్ణయం ప్రకటించబోతా ఉంది అనేది మాత్రం చాలా సీరియస్గా అందరిలోనూ ఒక ఉత్కంఠ అయితే కలుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇందాక నేను చెప్పినట్టు రెండు వేల పదకొండులో కేసులు నమోదని ఇరవై సిబిఐ ఈడీ కేసులు ఆయన మీద ఉన్నాయి. నలభై మూడు వేల కోట్ల రూపాయలకు సంబంధించిన కేసులు ఆ రోజుల్లోనే నలభై మూడు వేల కోట్ల రూపాయల కేసు అంటే ఈరోజు అది దాని వాల్యూ, ఆ రోజు దాని వాల్యూ నలభై మూడు వేల కోట్ల ఆస్తులు అంటే ఆస్తుల వాల్యూ అంటే ఇవాళ దాదాపు రెట్టింపు అయ్యే పరిస్థితి. దాదాపు లక్ష కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి కేసులు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నాయి అంటే వాటి విషయంలో నిజ నిజాలు తెలుసుకోవాల్సిన బాధ్యత ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఉంది. రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు కాబట్టి, ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకునే జగన్మోహన్ రెడ్డి సంపాదించుకున్నాడు అనేటువంటి అభియోగాలు ఎదుర్కొంటున్నాడు కాబట్టి, జగన్మోహన్ రెడ్డి గారు సంపాదించుకున్నది సామాన్య ప్రజల సొమ్ము కాబట్టి, రాష్ట్ర ప్రజల ఖజానా కాబట్టి, అందరం ట్యాక్స్ పే చేస్తున్న డబ్బు కాబట్టి అందరికీ తెలుసుకునే హక్కు ఉంది. అందుకని అందరూ డిమాండ్ చేస్తుంది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి కేసులు తొందరగా తేల్చాలి అని చెప్పేసి. ఈ దేశంలో జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఒక ఛాలెంజ్గా మిగిలిపోయాడు వ్యవస్థలకి. ఈ దేశంలో ఇంకే రాజకీయ నాయకుడి కేసులు కూడా ఇన్ని సంవత్సరాలు పట్టింది లేదు, ఇన్ని కేసులు ఇంత పెద్ద కేసులు ఉన్నది లేదు. ఒక వ్యవస్థకే ఛాలెంజ్గా మారాడు, ఒక పాఠంగా గుణపాఠంగా మారాడు జగన్మోహన్ రెడ్డి గారి చరిత్ర చూస్తే. ఆయన మీద ఉన్న కేసులు ఎప్పుడు తేలుస్తారు? రాష్ట్ర ప్రజల ఖజానాన్ని కక్కిస్తారా లేదా? ఇది నిజంగా ఇప్పటికీ కొన్ని ఆస్తులు ఈడీ జప్తులో ఉన్నాయి. ఇప్పుడు మొన్న అదే కదా గొడవ షర్మిలాకి జగన్కి. జగన్ చెప్పేది ఏంది, ఈడీ జప్తులో ఉన్నాయి కాబట్టి ఇవ్వలేకపోతున్నాను. మరి ఈడీ జప్తులో లేని మాట, లేని ఆస్తుల పరిస్థితి ఏంటి అనేది షర్మిల అడుగుతుంది. మరి నువ్వు సాక్షి పేపర్ నడుపుకుంటావు, టీవీ నడుపుకుంటావు, అవన్నీ ఈడీ రైట్ ఈడీ జప్తులోనే ఉన్నాయి కదా అని నీవు నడుపుకోవడానికి ఓకే, నాకు ఇవ్వడానికి ఇబ్బంది వచ్చిందని తను లేవనెత్తే పాయింట్. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారి బెయిల్ రద్దు చేయాలనేటువంటిది మరిన్ని పిటిషన్లు కూడా సుప్రీంకోర్టులో పడే అవకాశం ఉంది. ఏ ఎన్ని పిటిషన్లు పడ్డా ఎంక్వైరీ సంస్థల్లో మార్పు రావాలి, అది సిబిఐ అయినా ఈడీ అయినా. ఈ ఒక్క కేసే కాదు, వివేకానందరెడ్డి గారి హత్య కేసులో కూడా పాప అమ్మాయి ఎంత పోరాటం చేస్తుంది సునీత, మాకు న్యాయం జరగాలని. ఎప్పుడు ఆ కేసు? రెండు వేల పంతొమ్మిది ఎన్నికల కంటే ముందు కేసు. మరి ఆయన సామాన్యుడా? అనేకసార్లు ఎంపీగా పనిచేశారు, ఎమ్మెల్యేగా పనిచేశారు, రాష్ట్ర మంత్రిగా పనిచేశారు. స్వయాన రాష్ట్ర మంత్రికి రాష్ట్ర ముఖ్యమంత్రికి సోదరుడు, ఉమ్మడి రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారి సోదరుడు, జగన్మోహన్ రెడ్డికి స్వయాన బాబాయ్ అవుతాడు. ఇంత హై ప్రొఫైల్ ఉన్న వ్యక్తి హత్యగా పడితే ఆ కుటుంబంలో ఉన్నటువంటి ఒక ఆడబిడ్డ నా తండ్రిని చంపినారు, న్యాయం చేయండి అని చెప్పేసి ఎంక్వైరీ సంస్థల చుట్టూ తిరుగుతూ ఉంటే ఇన్ని సంవత్సరాలు గడుస్తున్నా న్యాయం జరగట్లేదు అంటే, పైగా నిందితుడిగా ఉన్న వ్యక్తి మళ్ళా మళ్ళా పదవులు తీసుకోగలుగుతున్నాడంటే వ్యవస్థలకి ఎంత పెద్ద ఛాలెంజ్గా మారాడు జగన్మోహన్ రెడ్డి అనేది అర్థం చేసుకోవాలి.
జగన్మోహన్ రెడ్డి అయితే ఏంది, ఆయన ఎంపీ పదవి ఇచ్చిన అవినాష్ రెడ్డి అయితే ఏంది, అంతా ఒకటే కదా. వ్యవస్థను ఛాలెంజ్ చేస్తున్నారు. మేము చేసే చేస్తాం, ఏం చేసుకుంటారో చేసుకోండి. వరకం చెప్పండి, మా ఇంటికి కూడా రాలేదు అని చెప్తున్నారు వాళ్ళు. మా ఇంటికి కూడా రాలేదు అని చెప్తున్నారు వాళ్ళు. మళ్ళీ మళ్ళీ మేము చేస్తాం, ఏం చేస్తారు, ఏం చేయగలరు అసలు, మమ్మల్ని ఏం చేయగలరు అని వ్యవస్థను అడుగుతున్నారు. సమాధానం చెప్పడానికి వ్యవస్థ రెడీగా ఉందా? మమ్మల్ని ఏమీ చెయ్యలేరు మీరు, మమ్మల్ని ఏమీ అనలేరు మీరు అని చెప్పేసి ఛాలెంజింగ్ చెప్తున్నాడు అతను. మరి ఇప్పటికైనా వ్యవస్థ సమాధానం చెప్పగలిద్దా లేదా, సుప్రీంకోర్టు ఎలాంటి ఆదేశాలని ఇస్తుంది అనేటువంటిది మాత్రం రెండు వారాల్లో చూడాల్సింది.